ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం నవంబర్ ఇరవై ఎనిమిది గురువారం. నేటి మన ధ్యాన లేఖనం ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు వచనాలు. అతనికి భోజనము పెట్టించెను గాని అతడు నేను వచ్చిన పని చెప్పకమునుపు భోజనము చేయననగా లాబాను చెప్పుమనెను. నేను అబ్రహాము దాసుడను, యెహోవా నా యజమానుని బహుగా ఆశీర్వదించెను గనక అతడు గొప్పవాడాయెను. అతనికి గొర్రెలను గొడ్లను వెండి బంగారములను దాసదాసీ జనమును ఒంటెలను గాడిదలను దయచేసెను. వ్యాఖ్యానాంశం నమ్మకమైన మంచిదాసుడు నాలుగవ భాగం. వ్యాఖ్యానాంశం నమ్మకమైన మంచిదాసుడు నాలుగవ భాగం. వ్యాఖ్యానం: పైన చెప్పబడిన నేటి మన ధ్యానవచనములో మూడు ముఖ్యమైన పాఠములు మనం నేర్చుకోవచ్చు. మొదటిది, తనకు అప్పగింపబడిన పని ఎంత ప్రాముఖ్యమైనదో, ఎంత అత్యవసరమైనదో నమ్మకమైన మంచి దాసునికి తెలుసు. మనిషి జీవించటానికి అవసరమైన అన్నపానాల కంటే ఆ పనియే అతనికి ప్రాముఖ్యమైనది. తాను వచ్చిన పని చెప్పకముందు అబ్రహాము దాసుడు భోజనము చేయలేదు. ప్రభు అయిన యేసు యొక్క శిష్యులు ఆయన యొద్దకు ఆహారం తెచ్చి భోజనము చేయమని ఆయనను వేడుకొనగా, మన ప్రభు అయిన యేసు, భుజించుటకు మీకు తెలియని ఆహారము నాకు ఉన్నది, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నదని యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు వచనాల్లో పలికినట్లుగా మనం చదువుతాం. రెండవ అంశము, అతడు తనను గురించి చెప్పుకొన్న ఒకే ఒక యోగ్యత ఏమంటే నేను అబ్రహాము దాసుడను అని. అతడు నేను నా యజమానునికి కలిగిన సమస్తమును ఏలుచుండిన పెద్ద దాసుడను అని ఇంకా ఎక్కువ చెప్పగలిగినను అతడు చెప్పలేదు. ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయం రెండో వచనం చదవండి. ఆ విధంగా అతడు చెప్పియుంటే తన గొప్పతనమును గురించి చెప్పుకున్నట్లయ్యేది. ప్రభువును సేవించాలని ఆశించిన వారందరికీ ఇది ఎంత మంచి పాఠం. ఒక బోధకుని పరిచయం చేయనప్పుడు మనుష్యుని ఘనపరిచే మాటలు చెప్పటం ఎంత శోచనీయం. దేవుని కృపను బట్టి వాడబడుటకు ఏర్పరచబడిన మంటి ఘటములమైన మనము ఎంతటి వారము. ఆ బలాధిక్యము మా మూలమైనది కాక దేవునిదయుండునట్లు మంటి ఘటములలో ఈ ఐశ్వర్యము మనకు కలిగను అని కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగో అధ్యాయం చదివితే మనకు అర్థమవుతుంది.
మూడో అంశం, ఈ దాసుడు తన గురించి గాని తన పూర్తి పేరును గాని సూచన ప్రాయంగానైనా చెప్పుకొనలేదు. అయితే తన యజమానుని గొప్పతనమును గురించి సవివరంగా చెప్పాడు. తన యజమానుని గొప్పతనమునకు సంబంధించిన అనేక రుజువులను వివరించాడు. అంతేగాక తన యజమానుని ఐశ్వర్యము గురించి మాట్లాడుటకు ఎంతో సంతోషించాడు. ఎంతో అక్కరలోనున్న ఈ లోకమునకు శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును మనము తెలియపరచవలసి ఉన్నది. ప్రజల గమనమును మనవైపు త్రిప్పుకొనే ప్రయత్నములో వర్తమానములను మనము ఎన్నడూ చెడగొట్టకుందుముగాక. దేవుడు అనుగ్రహించినవి ఈ లోకమునకు అత్యంత అవసరమై ఉన్నవి. అలాగైతే ఆయన దృష్టికి మనం ఎల్లప్పుడూ నమ్మకమైన వారముగా ఉందుముగాక. సహోదరుడు ఏఎం బెహ్నాం. శుభములతో వందనాలు.